యా, ఇప్పుడైతే ఒక వార్త ముఖ్యంగా వైసీపీ సర్కిల్స్లో వైరల్ అవుతుంది. అదేంటంటే జగన్కి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, హర్షారెడ్డి అండ్ వర్షారెడ్డి. సో పెద్ద కూతురు హర్షారెడ్డి, ఆ అమ్మాయి ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంటర్ అవబోతుందని, next two thousand twenty nine ఎలక్షన్లో కడప నుంచి ఎంపీగా పోటీ చేయబోతుందని ఒక వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు జగన్ దంపతులు అంటే జగన్ అండ్ భారతిరెడ్డి ఇద్దరు కూడా లండన్లో ఉన్నారు. సో ఇద్దరు కూతుర్లు కూడా అక్కడ ఉన్నారు, వాళ్ళని కలవడానికి వెళ్ళారని చెప్తున్నారు. మామూలుగా రెగ్యులర్గా వాళ్ళని కలవడానికి జగన్ భారతిరెడ్డి వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా అలాగే వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు. బట్ ఎప్పుడూ లేనిది ఇప్పుడు మాత్రం పెద్ద కూతురు రాజకీయాల్లోకి రాబోతుందని చెప్తున్నారు. సో ముందుగా అసలు ఆమె ఏం చదువుకున్నది, ఏం చేస్తుంది, రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి ఉందా, గతంలో జగన్ కానీ భారతిరెడ్డి కానీ విషయాల మీద ఎలా స్పందించారు, అసలు జగన్ ఆమెను రాజకీయాల్లోకి తీసుకురావాల్సిన అవసరం జగన్కి ఇప్పుడు ఏముంది, ఎందుకంటే ఆయన యాక్టివ్గా ఉన్నాడు పాలిటిక్స్లో, ఇప్పుడు ఆయన యాక్టివ్గా ఉన్నప్పుడు కూతుర్ని రాజకీయాల్లోకి ఎందుకు తీసుకురావాలనుకుంటున్నాడు, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం.
హ్మ్.
సో మామూలుగా జగన్కి నైంటీ సిక్స్ ఆగస్టు ట్వంటీ ఎయిత్న పెళ్ళయింది. సో ఈ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎగ్జాక్ట్గా తెలియదు కానీ సో అటు ఇటుగా అనుకున్నా కూడా ఒక twenty seven twenty eight age ఉండే అవకాశం ఉంది ఇప్పుడు. సో మామూలుగా అమ్మాయి ఏంటంటే వీళ్ళిద్దరు అమ్మాయిల గురించి కూడా చాలా చాలా ప్రైవేట్గా ఉంచారు వాళ్ళని. వాళ్ళ ఎక్కడ పబ్లిక్ లైఫ్లో మిగతా వాళ్ళలాగా వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ ఏమీ కూడా ఎక్కడ బయట మన పబ్లిక్ డొమైన్లో ఎక్కడా లేదనమాట.
హ్మ్.
సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే జగన్ తన ఇద్దరు కూతుర్లను కూడా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి చదువు బాగా చేయాలి, చదువు బాగా చెప్పించాలి అనేది ప్లాన్ ఉందని చెప్తున్నారు. ఆమె విజయమ్మ కూడా తన ఆత్మకథలో నాలో నేను అనే ఆత్మకథలో రాసుకునింది. అందులో వైఎస్ఆర్ కూడా చిన్నప్పుడు పిల్లలకి పుస్తకాలు ఎక్కువగా ఇచ్చేవాడు, చదివించేవాడు. ఎందుకంటే వైఎస్ఆర్ కానీ ఇటు జగన్ కానీ బుక్స్ చదివే అలవాటు వాళ్ళకు ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్కి మంచి లైబ్రరీ ఉంది, బాగా చదువుతాడని కూడా అంటారు. సో అలాగా వీళ్ళకి కూడా అలవాటు చేశాడని వీళ్ళు కూడా అప్పటి నుంచి పుస్తకాలు బాగా చదవడం, జనరల్ బుక్స్ బాగా చదవడం అనేది ఉంది. అక్కడ నుంచి జగన్ వాళ్ళని తన రాజకీయ జీవితం వాళ్ళ మీద ప్రభావితం చూపించకూడదు అని చెప్పి వాళ్ళని లండన్లో చేర్పించారు.
హ్మ్.
సో ఎక్కువగా భారతీ రెడ్డిని వాళ్ళ ఎడ్యుకేషన్ సంబంధించి చూసుకునేది. అక్కడ లండన్లో వాళ్ళు కూడా ఏంటంటే బాగా చదువుకున్నారు, చదువు మీద ఫోకస్ చేశారు. అలాగే London school of economics L L S E అంటారు, అది one of the prestigious institutes అనమాట, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్. దాంట్లో మనం మన్మోహన్ సింగ్ దగ్గర నుంచి ప్రజెంట్ మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా అక్కడ చదువుకున్నారన్నమాట. సో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అనేది చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్.
ఉమ్.
దాంట్లో అమ్మాయి అండర్ గ్రాడ్యుయేట్ చేసింది. దాని తర్వాత నిజానికి ఆమెకి యుఎస్ నుంచి ఒక మల్టీనేషనల్ కంపెనీ నుంచి ఆఫర్ వచ్చినప్పటికి కూడా ఆమె ఇంకా మళ్ళీ చదువుకోవాలని చెప్పి ఇన్సీడ్ అని ఒకటి ఉంది. ఇన్సీడ్ అనేది అనేక చోట్ల ఉంటుంది. ఇన్సీడ్ అనేది ఏంటంటే టాప్లో సెకండ్ ర్యాంక్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ర్యాంక్ హార్వర్డ్ యూనివర్సిటీ ఉంటే సెకండ్ ర్యాంకు ఇన్సీడ్ ఉంటుంది.
ఉమ్.
క్యూఎస్ అనే ఒక సంస్థ ర్యాంకింగ్స్ ఇస్తుంది, వరల్డ్ ర్యాంకింగ్స్. ఇది బేసిక్గా బిజినెస్ స్కూల్ అనమాట. దీన్ని ఇన్సీడ్ ఇవి ఈ అమ్మాయి చేరింది వచ్చి ప్యారిస్లో ప్యారిస్లో ఉండే ఇన్సీడ్లో చేరింది. దీన్ని business school of the business school for the world అంటారు. ఇది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో స్టార్ట్ అయింది. ఇది ప్రపంచంలోనే సెకండ్ హైయెస్ట్ ర్యాంక్ ఉన్న ఇన్స్టిట్యూట్ అనమాట. దాంట్లో ఈమె M B M B B S sorry M B A finance చేసింది. సో దాంట్లో రెండేళ్ల తర్వాత ఇది రెండు వేల ఇరవైలో చేరింది. రెండు వేల ఇరవై రెండులో ఆమె గ్రాడ్యుయేషన్లో డిస్టింక్షన్ లో పాస్ అయింది అనమాట. డీన్స్ లిస్ట్ అంటారు, ఆ డీన్స్ లిస్ట్లో ఈమె పేరు ఉందన్నమాట.
ఉమ్.
ఇది వచ్చి ఫాంటెన్ బ్లూ అనే చోట ఉంటుంది అనమాట ప్యారిస్లో.
ఓకే.
సో అక్కడ గ్రాడ్యుయేట్ సెరమనీకి కూడా ఇటు జగన్ కానీ భారతి కూడా అటెండ్ అయ్యి వచ్చారు. అప్పుడు ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అప్పుడు జగన్ కూడా ఒక ట్వీట్ చేశాడు, డిస్టింక్షన్లో పాస్ అవడం నాకు గర్వకారణంగా ఉంది, దేవుడు నీతో ఉంటాడు, ఇవన్నీ కూడా చెప్పి ఆయన ఒక ట్వీట్ కూడా చేశాడు.
ఉమ్.
సో ఆ తర్వాత అమ్మాయి ఒక హెడ్జ్ ఫండ్ అంటారు, హెడ్జ్ ఫండ్ సంబంధించి ఒక లండన్లో ఫైనాన్షియల్ కన్సల్టెంట్గా పనిచేస్తుంది. అంటే బేసిక్గా ఏంటంటే అమ్మాయి వర్క్ ఏంటంటే ఫైనాన్షియల్ మార్కెట్స్ని అనలైజ్ చేయడం, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటారు. ఇప్పుడు ఎల్ఐసి లాంటి సంస్థలు ఇన్వెస్ట్ చేస్తాయి, అట్లాంటి ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లకి ఈఎంఐ గైడ్ చేయడం అనమాట.
ఉమ్.
వాళ్ళు దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి ఏంటనేది ఈఎంఐ గైడ్ చేయడం, మేజర్గా ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్ని స్టడీ చేయడం, రీసెర్చ్ చేయడం, ఇది ఈ అమ్మాయి ప్రధానంగా చేస్తుంది.
ఓకే.
సో అంటే చదువులో చాలా ఎక్సలెంట్ కెరీర్ ఉండడం వల్ల ఆమెకి ఈ జాబ్ వచ్చిందని చెప్తాను. లండన్లో చేస్తుంది. వాళ్ళ సిస్టరు కూడా వర్షారెడ్డి కూడా అమ్మాయి కూడా బాగా చదువుకుంది.
ఉమ్.
లండన్లో అమ్మాయి కూడా కింగ్స్ కాలేజీలో చదువుకునింది. ఆ తర్వాత నోట్ నోట్రే డామ్ యూనివర్సిటీలో చదువుకునింది. ఆ అమ్మాయి కూడా ఇంకా ఈ నోట్రే డామ్ యూనివర్సిటీలో చదువుతుందని చెప్తున్నారు. లేదు కొంతమంది ఏమో లేదు అమ్మాయికి కూడా జాబ్ వచ్చింది లండన్లోనే ఉంది అనేది చెప్తున్నారు. కన్ఫర్మ్ అయితే లేదు.
ఉమ్.
వన్ ఇయర్ బ్యాక్ భారతిరెడ్డి ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఈ ప్రశ్న అడిగారు, అంటే మీ పిల్లలు ఏమన్నా రాజకీయాల్లోకి వస్తారా అంటే, లేదు వాళ్ళు రాజకీయాలకి దూరంగానే పెంచాడు జగన్, వాళ్ళని రాజకీయాలు వాళ్ళకి లేకుండా పెంచాడు, బట్ బిజినెస్లు మాత్రం నాతో మాట్లాడుతుంటారు అని చెప్పింది. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా బిజినెస్ రిలేటెడ్, ఫైనాన్స్ రిలేటెడ్ ఎడ్యుకేషనే కాబట్టి వీళ్ళకి కూడా ఇటు భారత్ సిమెంట్స్, తర్వాత సాక్షి టెలివిజను, సాండూరు పవరు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి దీంట్లో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడం అనేది సహజమైన విషయమే. ఎందుకంటే ఎక్కువ మంది బిజినెస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఎంబీఏలు, ఫైనాన్స్లు, మేనేజ్మెంట్ కోర్సులు ఇవి చేస్తారు. ఎందుకంటే వాళ్ళ బిజినెస్లు చూసుకోవడానికి ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంటే బాగుంటుందని. సో మామూలుగా అందరూ కూడా ఏమనుకున్నారంటే వాళ్ళు అక్కడ చదువుకొని వచ్చి ఇక్కడ బిజినెస్లు చూసుకుంటారు, అక్కడ కొంత కొన్ని కంపెనీల్లో పనిచేసి ఎక్స్పీరియన్స్ వచ్చినాక ఒక ఎక్స్పోజర్, వరల్డ్ వైడ్ ఎక్స్పోజర్ వస్తుంది, దాని తర్వాత వాళ్ళు బిజినెస్ బాగా చూసుకోగలుగుతారు.